హలో అండి, ఈసారి చికెన్ పకోడీని ఇలా అయితే ట్రై చేయండి. అచ్చం బండి మీద దొరికే టేస్ట్తో సూపర్గా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే క్లీన్ చేసుకున్న చికెన్ని తీసుకోవాలి. నేనైతే ఒక కేజీ వరకు తీసుకుంటున్నాను. ఇందులో ఒక అరబద్ద వరకు నిమ్మరసం, పసుపు, ఉప్పు, కారం, ధనియా జీరా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసి తీసుకోవాలన్నమాట. దీంతోనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా మైదా పిండి, అలాగే కార్న్ఫ్లోర్ని కూడా వేసేసి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. అలాగే నచ్చితే ఫుడ్ కలర్ని కూడా కొద్దిగా వేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ని అలా చల్లుకుని విధంగా అయితే ముక్కలకి మసాలాలన్నీ కూడా బాగా పట్టించుకొని ఒక టూ అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా చికెన్ పీసెస్ని విడివిడిగా వేసుకుంటూ ముందుగా మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు బాగా ఫ్రై చేసిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా క్రిస్పీగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఇలా గనక చికెన్ పకోడీ చేసుకుంటే బండి మీద కన్నా కూడా ఇంకా టేస్టీగా ఉంటుంది. ట్రై మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
చేయండి.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.